హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి డైమండ్స్కి దగ్గరగా ఉన్న స్టోన్స్ చూపిస్తాను, చూడండి. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఈ స్టోన్ చూస్తే ఎవరైనా చెప్పేస్తారు ఇది క్రిస్టల్ స్టోన్ అని. కానీ క్రిస్టల్ మీద చూడండి, మీరు గమనించండి, ఆ లస్కర్ ఆ స్కిన్ ఎట్లా ఉందో గమనించండి. మనం ఎప్పుడైనా సరే ఒక స్టోను గ్యాదర్ చేసినప్పుడు ఆ స్టోను స్కిన్ ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం గమనించ చూడండి. డైమండ్కి ఉండాల్సిన ఆ కట్స్ కానీ, ఆ స్కిన్ కానీ, ఆ లేయర్ కానీ అన్నీ కూడా ఈ స్టోన్కి ఉన్నాయి. చూడండి, బాగా గమనించండి మీరు. ఇట్లా ఒకవైపు చూస్తేనేమో క్రిస్టల్, మరోవైపు చూస్తేనేమో డైమండ్ షేపులు కనిపిస్తుంటాయి. ఇలాంటి క్రిస్టల్ స్టోన్స్ డైమండ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రిస్టల్లో డైమండ్ ఉంటుంది, క్రిస్టల్లో డైమండ్ ఉంటుందంటే మనం వింటూ ఉంటాం, క్రిస్టల్లో కూడా డైమండ్స్ అవుతాయని. ఇట్లా ఇట్లా ఈ టైపులో చూసారా, వన్ వే ఎట్లా ఉందో, టూ వే ఎట్లా ఉందో, సేమ్ డైమండ్కి ఉన్న లక్షణాలన్నీ కూడా ఈ క్రిస్టల్ స్టోన్కి అయితే ఉన్నాయి. చాలా బాగుంది స్టోన్స్. ఇలాంటి స్టోన్స్లో డైమండ్ అవుతాయి, క్రిస్టల్స్, క్రిస్టల్ స్టోన్స్. ఓకేనా? అసలు ఏమాత్రం డైమండ్కి ఏమాత్రం తీచిపోనట్టుగా ఉంది. చూడండి, గమనించండి, బాగా గమనించండి. ఆ స్కిన్ను, ఆ యొక్క డైమండ్స్ కటింగ్స్ అవన్నీ కూడా మీరు గమనిస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అట్లాగే ఈ స్టోన్ చూడండి, ఇది కూడా క్రిస్టల్, కానీ ఆ స్టోన్ మీద ఉన్న కటింగ్స్ గమనించండి మీరు, అసలు ఎంత బాగుండయో ఆ షేపులు అవన్నీ కూడా చూడండి. ఇట్లా ఇట్లా ఉంటాయి అన్నమాట. క్రిస్టల్లో డైమండ్ అయ్యే అవకాశం ఇలాంటి స్టోన్స్ మాత్రమే ఉంటుంది. చూడండి ఆ కటింగ్స్ కానీ అసలుగా లేయర్స్ అసలుకి చాలా బాగుంది. చూస్తానికి డైమండ్ని తలపించేటట్టు ఉంది. ఇట్లా ఇట్లా ఉంటాయి క్రిస్టల్లో డైమండ్లు అయ్యే అవకాశం ఇలాంటి ఇలాంటి స్టోన్స్లో ఉంటాయి. ఓకేనా? అట్లాగే ఇంకో స్టోన్ చూపిస్తాను చూడండి.
చూడండి చూడండి, ఇది కూడా అంతే, ఓ పక్క మొత్తం క్రిస్టల్ టైప్లోనే ఉంది. క్రిస్టల్ మాత్రం ఇట్లా క్రిస్టల్ సూది ముక్కురాలు అంటాం కదా, ఇట్లా సూది ముక్కురాలు ఇట్లా వచ్చి కోపులు కోపులుగా ఇట్లా ఉంటుంటాయి. కానీ చూడండి, ఇది డిఫరెంట్, అసలు ఎంత డిఫరెంట్గా ఉండే ఈ స్టోన్స్ చూడండి. చూస్తానికి క్రిస్టల్ స్టోన్సే, కాకపోతే వాటి మీద ఉన్న అసలుకి ఆ డైమండ్ కటింగ్స్ గమనించండి, బాగా గమనించండి. అసలు ఆ డైమండ్ కటింగ్స్ అనేది ఎట్లా ఉంది చూడండి. దాని మీద ఉన్న లేయర్స్ కానీ, ఆ షేపులు కానీ, సమాసా గుర్తులు అట్లా ఉంటాయి కదా, అట్లా డైమండ్కి కొన్ని కొన్ని గుర్తులు ఉంటాయి. అలాంటి షేపులన్నీ కూడా ఈ స్టోన్స్ మీద మాత్రం బాగా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత బాగుండయో. ఇలాంటి ఇలాంటి షేపులు ఉన్న క్రిస్టల్ స్టోన్స్లో తప్పకుండా డైమండు అరుదుగా తగులుతూ ఉంటుంది. అందుకనే మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క స్టోన్ను కూడా మనం జాగ్రత్తగా పరిశీలనగా గమనించుకోవాలి. ఓకేనా? ఏ స్టోన్లో డైమండ్ తగులుతుందో చెప్పలేం. ఒక్కొక్కసారి క్రిస్టల్లో కూడా తగలవచ్చు. క్రిస్టల్ అని చెప్పేసి చీప్గా దాన్ని పక్కన పడేయకూడదు, గమనించుకోవాలి చాలా జాగ్రత్తగా. చూడండి, ఇలాంటి కట్స్, ఇలాంటి ఇంత ఎంత కట్స్ ఇంత ఇట్లా ఉన్నా కానీ సరే ఈ డైమండ్ అవలేదు, అవవు ఇవి. ఓకేనా? డైమండ్ క్రిస్టల్లో డైమండ్స్ తగులుతాయి అంటే దానికి ఉదాహరణకి మీకు ఇలాంటి స్టోన్స్ నేను చూపిస్తున్నా. క్రిస్టల్లో ఇలాంటి స్టోన్స్లో డైమండ్స్ దొరికే అవకాశం ఉందని ఒక ఉదాహరణకి మాత్రమే ఇవి చూపిస్తున్నాను. ఇవి అయితే డైమండ్స్ కాదు, క్రిస్టల్స్. ఓకేనా? అట్లాగే ఇంకొన్ని స్టోన్స్ చూపిస్తాను చూడండి. ఇది చూడండి, పైకి చూస్తానికి సూది ముక్కురాయి టైప్లో ఉంది, మొత్తం సూది ముక్కురాయే. కానీ దాని యొక్క చూడండి, దాని యొక్క షేపులు ఎంత అద్భుతంగా ఉండే అసలు ఈ స్టోన్స్. ఇలాంటి ఇలాంటి స్టోన్స్ మనం స్వీకరిస్తూ ఉండాలి. ఇవి ఏంటంటే డైమండ్ క్వాలిటీస్ గల స్టోన్స్ అనమాట. డైమండ్కి ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా ఈ స్టోన్స్ మీద మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి డైమండ్స్ అని నేను చెప్పట్లేదు, కాకపోతే డైమండ్స్కి ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా ఈ స్టోన్స్ దగ్గర ఉన్నాయి. అంటే ఇలాంటి స్టోన్స్ కనుక మనం స్వీకరిస్తే వీటిల్లో తప్పకుండా డైమండ్ దొరుకుతుంది అని చెప్పేసి నేను చెబుతున్నాను. అసలు చూడండి, అసలుకి ఎంత బాగుందంటే స్టోను అంత బాగుంది. ఓకేనా? ఇంకో స్టోన్ చూపిస్తాను చూడండి. ఈ స్టోన్ చూడండి, అసలుకి ఆ స్కిన్, దాని మీద స్కిన్, ఆ స్టోన్ మీద స్కిన్ కానీ ఆ లేయర్స్ కానీ గమనించండి, బాగా గమనించండి. ఓకేనా? ఇలాంటి ఇలాంటి స్టోన్స్ మనం స్వీకరించాలి. ఇలాంటి స్టోన్స్లో డైమండ్ అయ్యే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఇది ఈ స్టోన్స్ హార్డ్నెస్ తగ్గినాయి అంతే, అంతకుమించి వేరే తేడా ఏం లేదు. ఈ పుడతాం డైమండ్ పుట్టకే పుట్టినాయి, ఈ డైమండ్ షేపులు, డైమండ్ ఆకారాలు అంతా అదే టైపు. కాకపోతే ఏంటంటే ఇందులో హార్డ్నెస్ తగ్గటం మూలాన ఇవి డైమండ్లు కాలేదు. చూడండి ఎంత అద్భుతంగా ఉండవు. ఇలాంటి స్టోన్స్ మనం సేకరించగలిగితే, ఇట్లాంటి క్వాలిటీ స్టోన్స్ మనం డైమండ్స్ని త్వరగా చేరుకోగలం. చూడండి ఇంకా స్టోన్స్, ఇగో చూడండి స్టోన్స్ ఎంత బాగుందో చూడండి. అసలు ఆ కట్స్, ఆ స్టెప్స్ మొత్తం అంతా కూడా డైమండ్ డైమండ్ దగ్గర పోలికలు అనమాట. డైమండ్ని ఎలా గుర్తించాలి అంటే ఇలాంటి స్టోన్స్, ఇలా ఈ టైపులో ఉన్న స్టోన్స్ని కనుక మనం స్వీకరిస్తే తప్పకుండా డైమండ్ని మనం స్వీకరించగలుగుతాం. చూడండి ఎంత అసలుకి దాని స్కిన్ను, అసలుకి ఆ కట్స్ అసలుకి ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. ఇలాంటి స్టోన్స్ దొరికే ప్రదేశాల్లో కనుక మనం కొంచెం కష్టపడి హంటింగ్ చేస్తే తప్పకుండా డైమండ్స్ దొరుకుతుంది ఫ్రెండ్స్. అయితే మనం డైమండ్ వేటకి వెళ్ళినప్పుడు చాలా ఇంట్రెస్ట్గా చాలా ఇంట్రెస్ట్గా దేవలాడాలి. అసలు చూడండి ఈ స్టోన్ చూడండి, అసలుకి ఆ లేయర్ చూడండి, దాని మీద ఉన్న లేయర్ కనుక కట్స్ అసలు ఎంత అద్భుతంగా ఉందో స్టోన్. కానీ డైమండ్ అవ్వలేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా హార్డ్నెస్లో ఫెయిల్ అయినాయి అనమాట. ఫెయిల్ అయినా కానీ సరే ఇలాంటి స్టోన్స్ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇట్లా మనం ఎలాంటి స్టోన్స్ స్వీకరించాలి, డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు ఎలాంటి స్టోన్స్ మనం స్వీకరిస్తే డైమండ్ మనకు దొరుకుతుంది అనే అవగాహన కోసం అని చెప్పేసి నేను చూపిస్తున్నా. ఇలాంటి స్టోన్స్ కనుక మనం సేకరించగలిగితే ఇటువంటి వాటిల్లో డైమండ్ తప్పకుండా తగులుతుంది అని అనటానికి ఇలాంటి స్టోన్స్ ఒక ఉదాహరణ. వీటిల్ని మనం ఆధారంగా చేసుకొని స్వీకరించాలి స్టోన్స్ అనేవి. ఓకేనా?
ఈ స్టోన్ చూడండి, అసలు ఎంత ఎంత బాగుందో స్టోన్ వచ్చేసి, ఎంత క్వాలిటీగా ఉందో. ఇట్లా ఇట్లాంటి స్టోన్స్ ఇట్లాంటి స్టోన్స్ అన్నీ కూడా మనం సేకరించాలి. ఇలాంటి స్టోన్స్లోనే డైమండ్ లభ్యమవుతుంది. సూది ముక్కురాళ్ళు, క్వార్జీ ఇలాంటి రాళ్ళు స్వీకరించవద్దు. ఇట్లా క్వాలిటీ ఉన్న స్టోన్స్ని మనం స్వీకరించాలి. అయితే ఫ్రెండ్స్, మనం వెళ్ళంగానే ఏ ప్లేస్కైనా మనం వెళ్ళంగానే మనకి స్టోన్స్ అనేవి దొరకవు. కష్టపడి ఎతకాలి. కష్టపడి ఎతికితేనే ఇలాంటి మంచి మంచి స్టోన్స్ దొరుకుతూ ఉంటాయి. అట్లాగే ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఒకసారి కనిపించవు, అంత ఈజీ కాదు కదా ఈ స్టోన్స్ అన్నీ దొరకాలంటే. ఇప్పుడు ఆ స్టోన్స్ ఎక్కడో ఉంటాయి, మనం ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వెళ్ళాలి. చాలా కష్టం, భూమిలో కూరుకుపోయి ఉంటాయి, ఒకసారి కనిపించవు. చాలా జాగ్రత్తగా నిలుచొని కాకోకుండా ఒంగోని కూర్చొని ఎతకాలి. కూర్చొని ఎతికితే మాత్రమే మనకి స్టోన్స్ అనేవి క్లారిటీగా కనిపిస్తాయి. ఇలాంటి క్వాలిటీ స్టోన్స్ మనం సేకరించగలుగుతాం. ఓకేనా? అట్లాగే ఈ స్టోన్ చూడండి, ఈ స్టోన్స్ చూడండి ఎట్లా ఉందో చూడండి. ఆ స్టోన్ మీద ఉండ ఆ స్కిన్ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అట్లా అసలు రఫ్గా గీతలు గీతల్లాగా అసలు అదిగో చూడండి, అదిగో ఆ లేయర్స్ అనేది గమనించండి బాగా జాగ్రత్తగా. అట్లా అట్లా ఉండాలి ఆ స్టోన్ మీద. ఇట్లాంటి ఇట్లాంటి స్టోన్స్ మనం గుర్తించి స్వీకరిస్తే తప్పకుండా మనం డైమండ్ దొరుకుతుంది. చూడండి ఎంత బాగుందో చూడండి స్టోన్ వచ్చేసి. ఇవన్నీ కూడా డైమండ్స్ నేను చెప్పట్లా, డైమండ్స్ దగ్గరగా ఉన్న స్టోన్స్ ఇలా ఉంటాయి. ఇలాంటి స్టోన్స్ మనం గమనించుకోవాలి అని మాత్రం చెబుతున్నాను నేను. చూడండి, చూసారా ఎంత బాగుందో స్టోను. ఇలాంటి ఇలాంటి స్టోన్స్ కూడా మనం అన్నీ స్వీకరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నోటిఫికేషన్ కోసం గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకేనా? ఎన్నో ప్రదేశాల్లో మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. ఈ స్టోన్స్ కూడా గమనించండి. చూడండి ఎంత అద్భుతంగా ఉండే చూడండి స్టోన్స్, చాలా బాగుండే స్టోన్ వచ్చేసి. ఈ స్టోన్ చూడండి ఎట్లా ఉందో. అసలు ఈ స్టోన్ నాకు దొరికినప్పుడు నేనైతే అంటే దొరికినప్పుడు ఇదంతా మట్టిలో ఉంటుంది కదా, దాని మీద మట్టి ఉన్నప్పుడు సరిగ్గా క్లారిటీ కనిపించదు. కొంచెం మట్టి అంతా పక్కకని ఇట్లా చేతితోటి క్లీన్ చేసి చూస్తే అసలు రియల్గా డైమండ్ దొరికిందని అనుకున్నా. అంటే డైమండ్కి అంత దగ్గరగా ఉంది స్టోను. అట్లా అసలుకి ఆ కట్స్ చూడండి, ఆ కట్స్ ఆ షేపులు అసలు ఎంత క్వాలిటీగా ఉందో స్టోను. ఓకేనా, చూడండి ఎంత క్వాలిటీ. నాకు డైమండ్ దొరికింది అనుకున్నా, కానీ జస్ట్ మిస్, కొంచెంలో మిస్ అయింది. హార్డ్నెస్ ఇవన్నీ కూడా ఏం లేదు, హార్డ్నెస్ మిస్ అయిన స్టోన్సే, అంతకుమించి ఏం లేదు. హార్డ్నెస్ కానంటే ఈ ఈ స్టోన్స్ డైమండ్సే. ఓకేనా, చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. ఇలాంటి క్వాలిటీ గల రాళ్ళు మనం కనుక సేకరించగలిగితే వాటిల్లో తప్పకుండా డైమండ్ దొరికే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా డైమండ్స్ దొరకాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకేనా, నా వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఫాలో చేసి నాకు లైక్స్ కొట్టి కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా, తప్పకుండా సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మూలన పోయేది ఏం లేదు కదా. ఓకేనా, ఒక లైక్ చేయడం వల్ల పోయేది ఏం లేదు. మంచి మంచి ఇన్ఫర్మేషన్, మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొస్తాను. తప్పకుండా ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Thank you friends, thank you so much.